మసీదులో నమాజులే కాదు, మానవత్వంలో కూడా ముందుంటామని రామిరెడ్డి తోటలోని నూర్ మసీద్ కమిటీ సభ్యులు నిరూపించారు. కమిటీ సభ్యులంతా చేయి చేయి కలిపి విజయవాడలో రెండు వేల మంది బుడమేరు వరద బాధితులకు నిత్యావసర సరుకులతో పాటు పండ్లు, కొవ్వొత్తులను పంపిణీ చేశారు.
అమరావతి కాలనీ సుబ్రహ్మణ్యం ప్రాంతం నిండిపోయిందన్న. ఇది ఏడో రోజు. మొన్న అబ్దుల్లాబాయ్ మాకు ఫుడ్ లేదంటే మమ్మల్ని చూసి ఇక్కడికి వచ్చి ఐదో రోజు మా అందరికి వెయ్యి వెయ్యి మందికి భోజనం పంచాడన్న. ఈ రోజు ఏడో రోజు మళ్ళీ ఇంకొక ఇరవై మంది మసీద్ తరపున అన్న వాళ్ళు అందరికి పోగు చేసి రెండు వేల మందికి మాకు ఫుడ్ తీసుకొచ్చాడన్న. అలాగే మాకు కరెంట్ లేదు. ఈ రోజు ఏడు రోజుల నుండి మేము ఈ బుడమేరులోనే ఉన్నామన్న. ఏ ఒక్కళ్ళు ఎవరు వచ్చి మాకు ఏ గవర్నమెంట్ చేసింది లేదు. అన్నోళ్ళు చిలకలూరుపేట, Guntur నుండి మాకు ఇంత దూరం వచ్చి మాకు ఫుడ్ ఇచ్చారు. అలాగే పిల్లలకు దోమల తెరలు కానీ, దోమల పుల్లలు కానీ, కొవ్వొత్తులు కూడా లేవన్న వెలిగించుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. సరుకులు పోయి వాటర్ తగ్గినాయి అనే టైంకి వాన పడింది, మళ్ళీ గేట్లు ఎత్తుతున్నారంట, మళ్ళీ వానలు వస్తున్నాయి, మళ్ళీ పెరుగుతున్నాయి అన్న. మాకు సరుకులు కానీ, కూరగాయలు కానీ, ఫుడ్ కానీ, బియ్యం కానీ ఏమీ లేవన్న. పిల్లలకు పాలు కానీ, కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ ఏమీ లేవన్న. అన్నోళ్ళ దూరం నుండి వచ్చి ఈ రోజు మాకు ఫుడ్ రెండు వేలు పట్టాలు పంచిందన్న. ప్రభుత్వం ద్వారా కానీ ఇంకా మా తరపున కానీ ఎవరైనా సరే మాకు హెల్ప్ చేస్తుందో కోరుతున్నామన్న. దయచేసి మా బాధ చూడండి అన్న, మీరే వచ్చి చూడండి అన్న. ఒక్కసారి అటు చూపి అన్న, అదంతా ఎలా ఉందో చూడన్న. ఏడు రోజులు అయిందన్న, కరెంట్ లేదన్న, ఇంకా పెరుగుతూనే ఉంది కానీ తరగట్లేదన్న. పేట మొత్తం సరిపోయిందన్న. మేము పేటలో వాళ్ళమేనన్నా.
दिखाओ, ऐसा दिखाओ, इधर इधर ही दिखाओ,
మొత్తం ఇప్పుడు అరుణోదయ నగరం, సుబ్బరాయ నగరం, అమరావతి కాలనీ, సుబ్బరాయ నగరం, అరుణోదయ నగరం నాలుగు కాలనీలు రెండు వేల మందికి భోజనం పంచారన్న.
अरे उसे दिखाओ अपने को, पानी जाता है, पानी जाता है।
అబ్దుల్లాబాయ్ వాళ్ళు Guntur నుండి వచ్చి ఇక్కడ మాకు వెయ్యి మంది, రెండు వేల మందికి ఫుడ్ పంచారన్న ఈ నాలుగు కాలనీలు. అలాగే మీరు ముందుకు వచ్చి మాకు టయానికి ఫుడ్ గానీ అన్ని అందించాలన్న. గవర్నమెంట్ వాళ్ళు పొద్దున్న మా ఎమ్మెల్యే గారు కానీ ఇంకా వాళ్ళు కానీ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారన్న. అధికారులు పంపిస్తామన్నారు, వాళ్ళు అక్కడ దాకా వస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు వెనక్కి. రెండు బిస్కెట్ ప్యాకెట్లు, ఒక వాటర్ బాటిల్ ఇస్తున్నారు. అంతమించి ఏమట్లా లోపల పాలు లేవు, పిల్లలు ఉన్నారన్న, దోమలు అన్ని కరుస్తున్నాయి. ఫుడ్ ఇప్పుడు దిగి అన్నోళ్ళు ఇంత లోతులో దిగి ఒక ముప్పై మంది వచ్చి అందరికీ ఇంటింటికి పంచారన్న. ప్రభుత్వం మీరు కూడా దీని గురించి చూసి మా అందరికి ఫుడ్ గానీ మొత్తం మెటీరియల్ అంతా పోయింది, మీరే చూసి రైస్ ప్యాకెట్స్ గానీ సరుకులు గానీ ఇవన్నీ ఖచ్చితంగా ఇవ్వాలన్న. పైన వండుకుంటున్నామన్న మేము, కిందింటి వాళ్ళం పైన వాళ్ళు అందరూ కలిపి వండుకుంటున్నాం. సరుకులు కానీ బియ్యం కానీ చింతపండు కానీ నూనె కానీ దోమల పొలాలు కానీ అగ్గిపెట్టెలు కానీ కొవ్వొత్తులు కానీ ఇవ్వండి అన్న. దయచేసి మా బాధ అర్థం చేసుకోండి అన్న. పైపుల రోడ్డు, సుందరయ్య నగరం, రాజీవ్ నగరం, పకేష్ నగరం, పటేల్ నగరం, రాధానగరం ఇవే కాదన్న. మా ఈ పద్నాలుగు వేలు ఇల్లు ఉన్నాయి, పద్నాలుగు వేలు ఓట్లు ఉన్నాయి అన్న. మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఈ రోజు ఇటువైపు కూడా చూడండి అన్న. మమ్మల్ని కూడా రాయరాజపేటలో పదివేలు ఓట్లు, మా నాలుగు వేలు ఓట్లు, మా నాలుగు వేలు కుటుంబాలను ఎవరు పట్టించుకోవట్లా. ఒక్కసారి మా బాధ కూడా అర్థం చేసుకోండి అన్న. సంవత్సరంలో మళ్ళీ వస్తారు, మీరు అర్థం చేసుకోండి అన్న. ప్రజలు ఇలా ఇబ్బంది పడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు, తిరుగుతున్నారు కానీ అటువైపే వెళ్తున్నారు. డాబా కొట్లు, పైపుల రోడ్డు, సింగనగరు, ఇటేమనంటే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, బోటు రాదు, రైల్ ట్రాక్ మీద వైర్లు ఉన్నాయి, హెలికాప్టర్ దిగదు. మాకెవరు ఇస్తారన్న ఫుడ్?
మా బాధ కూడా అర్థం చేసుకోవాలిగా మీరు. అన్నోళ్ళు మొన్న వచ్చాడు అబ్దుల్లాభాయ్, మా బాధ చెప్పుకున్నాం. మళ్ళీ ఈ రోజు వచ్చాడు. అన్నోళ్ళందరినీ ఒక ఇరవై మందిని తీసుకొచ్చాడు, రెండు వేల మందికి ఫుడ్ పంపించాడు. మళ్ళీ మేము చెప్పుకున్నాం మా బాధలు, మళ్ళీ వస్తారు, ఇంకొకరు తీసుకొస్తారు. మమ్మల్ని మీరు కూడా ఆదుకోవాలి కదన్నా. చిన్న పిల్లలతో ఉన్న సంవత్సరం పిల్ల, మూడు సంవత్సరాల పిల్ల, దారి లేక ఇక్కడ మేము కట్టుకున్నామన్న అవన్నీ కర్రలతో. అసలు ప్రభుత్వం ఒక్కలేని వచ్చారు ఇక్కడ. అవి చూడండి, మేము కట్టుకున్నాం అవన్నీ. అవన్నీ మేము తాపీ మేస్త్రుల సాయంతో కట్టుకుని ఆ ద్వారా పైకెక్కి ఆ సూర్య స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో, ఆ స్కూల్లో అక్కడ ఉన్నామన్నా మేము. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. అదేమనంటే మీకు బియ్యం వస్తాయి, అవి వస్తాయి అని అంటున్నారు. పాత్రలు అక్కడ దాకే వస్తున్నాయి, పాత పేటలో వస్తున్నారు, పంచుకున్నారు, వెళ్ళిపోతున్నారు. శాంతినగర్ లో వస్తున్నాయి, వాళ్ళే తీసుకున్నారు. వరదలు రాని వాళ్ళు వాళ్ళే వచ్చి వాళ్ళే తీసేసుకుంటున్నారు. బసవతారకం నగర్ లో వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకా ఈ ఏరియాలోకి ఎప్పుడు వస్తారన్నా? సుందరమ్మ దెబ్బ, అరుణోదయ నగర్, సుబ్బారావు నగర్ నాలుగు వేలు గడప ఉంది, నాలుగు వేలు ఓట్లు ఉన్నాయి. మీరు అలా అంటేనే వస్తారు ఆ ఓట్ల కోసం. అన్నోళ్ళు ఎంత హెల్ప్ చేస్తున్నారు. Guntur నుండి వచ్చే అన్నోళ్ళు మాకెందుకన్నా చేయాలి, మాకు ఎందుకని ప్రజలకు ఇబ్బందులు ఉన్నారనేగా. ఎక్కడోళ్ళు సెంట్రల్లో వాళ్ళు కానీ, ఇక్కడ యువత కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ ప్రభుత్వం ఏం చేస్తుందన్న? Guntur నుండి వచ్చారు అన్నోళ్ళు మసీద్ తరపున అబ్దుల్లాభాయ్ అన్ని మందిని తీసుకుని వచ్చాడు. మమ్మల్ని కూడా అర్థం చేసుకున్నా, మాకు హెల్ప్ చేయండి అన్న, పిల్లలు ఉన్నాం, మీరే వచ్చి మీరే చూసి మీరే ఇవ్వండి అన్న, మా బాధను అర్థం చేసుకున్నా అన్న, పిల్లలతో ఉన్నాం.